Rebel star Prabhas 1979 October 23న ఉప్పలపాటి సూర్యనారాయణరాజు శివకుమారి దంపతులకు పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరులో జన్మించాడు. ప్రభాస్కు చెల్లెలు ప్రగతి కూడా ఉన్నారు. తన బాబాయి కృష్ణంరాజుతో చాలా క్లోజ్గా ఉండేవారు ప్రభాస్. ప్రభాస్ చిన్నప్పుడు బాగా యాక్టివ్గా ఉండేవాడని, ఎక్కువగా ఆటలు ఆడటం, ఇంట్లో నాన్ వెజ్ ఎక్కువగా తినటం, పిండి వంటలు ఇష్టంగా తినడం కూడా చేసేవారట. వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా ఎక్కువే. వాళ్ళ నాన్నకు ఉన్న 1500 ఎకరాల ఫామ్ హౌస్లో కుటుంబ సభ్యులందరూ ఆనందంగా గడిపేవారు. ప్రభాస్ నాన్నగారు ప్రభాస్ పుట్టిన నాటికి నిర్మాతగా 4 సినిమాలు పూర్తి చేశారు. అయితే అవన్నీ కృష్ణంరాజు గారితో మాత్రమే నిర్మించారు. కృష్ణంరాజు 1974 నుంచి 1983 వరకు మంచి పీక్లో ఉన్నారు. ప్రభాస్కి పెద్దనాన్న హీరో అన్న విషయం తెలిసి తెలియని వయసులో కృష్ణంరాజు గారు ఎప్పుడైనా చెన్నై నుండి భీమవరం వచ్చినప్పుడు చాలా సిగ్గుపడి తలుపు చాటున దాక్కునేవారు. పెదనాన్న నటిస్తున్న సినిమా షూటింగ్లకు వెళ్ళినప్పుడు కూడా ఎవరైనా హీరోయిన్స్ పలకరించినా సిగ్గుపడేవాడు ప్రభాస్. ప్రభాస్ భీమవరంలో ఉన్నప్పుడు డిఎన్ స్కూల్లో చదువుకున్నాడు. ఈ స్కూల్లో చదువుతున్నప్పుడు డ్యాన్స్ కూడా నేర్చుకున్నాడు. ప్రభాస్ డ్యాన్స్ చూసి ఇంట్లో వాళ్ళు కూడా తన పెదనాన్న వలె హీరో అవుతాడని ఆట పట్టించేవారు. అప్పటికే కృష్ణంరాజు గారికి కుమార్తెలు పుట్టి కుమారులు లేకపోవడంతో ప్రభాస్ను సొంత కొడుకులా చూసుకున్నారు. తన వారసుడిగా ప్రభాస్ను నిలబెట్టాలని ప్రణాళికలు కూడా రూపొందించాడు. భీమవరంలో స్కూల్ మానిపించి చెన్నైలో ఉన్న డాన్ బాస్కో స్కూల్లో చేర్పించాడు. చెన్నైకి వెళ్ళాక కూడా ఇంట్లో వాళ్ళు హీరో అంటూ ఆట పట్టించేవారు. ప్రభాస్ ఊర్లో స్కూల్లో కానీ చెన్నై స్కూల్లో కానీ ఎక్కువగా వాలీబాల్ ఆడేవాడట. ఒక్కోసారి బురదలోనూ మరొకసారి వర్షంలో కూడా వాలీబాల్ చాలా ఇష్టంగా ఆడేవాడంట. అయితే చిన్నప్పటి నుంచి అమ్మాయిలు అంటే మాత్రం ప్రభాస్కి చాలా సిగ్గుపడేవాడు. ప్రభాస్ ఇంటర్ చదువుతున్నప్పుడు చిరంజీవి సినిమాలలో చిరంజీవికి ఉన్న ఫాలోయింగ్ చూసి తను కూడా హీరో కావాలని గట్టిగా ఫిక్స్ అయిపోయాడట. కృష్ణంరాజు గారు హైదరాబాద్కు వచ్చేయడంతో ప్రభాస్ను కూడా హైదరాబాద్కు తీసుకొచ్చి శ్రీ చైతన్య కళాశాలలో బీటెక్ చేర్పించాడు. 1999లో ప్రభాస్ బీటెక్ పూర్తి చేశాడు. బీటెక్ పూర్తవగానే కృష్ణంరాజు గారు ప్రభాస్కు యాక్టింగ్ నేర్పించడం కోసం సత్యానంద దగ్గరికి పంపించారు. అదే సమయంలో 2000వ సంవత్సరం అక్టోబర్లో నువ్వే కావాలి అనే సినిమా విడుదలైంది. ఆ సినిమా సమయంలో ఒక సంచలనం సృష్టించింది. దీంతో హీరో తరుణ్కు విపరీతమైన డిమాండ్ ఏర్పడింది. అందరూ తరుణ్ డేట్స్ కోసం ఎగబడ్డారు. నిర్మాత అశోక్ కుమార్ కూడా ప్రేమంటే ఇదేరా విడుదలయ్యాక ఏ ప్రాజెక్టు ఒప్పుకోలేదు. కానీ నువ్వే కావాలి బ్లాక్ బస్టర్ కావడం, చిన్న సినిమాలతో ఎక్కువ లాభాలు రావడం, తరుణ్కి క్రేజ్ రావడంతో తరుణ్తో ఒక సినిమా తీయాలని అనుకున్నారు. వెంటనే దర్శకుడు జయంతును కలిసి తరుణ్కి తగ్గ కథ ఉంటే చెప్పు, అతని డేట్స్ అడుగుతాను అని అన్నారు.
అప్పుడు జయంత్ గారు టక్కరి దొంగ సినిమాలో ఉన్నారు. సరే అయితే నా దగ్గర ఒక లవ్ స్టోరీ ఉందని చెప్పడంతో తరుణ్ డేట్స్ కోసం అశోక్ కుమార్ గారు వాళ్ళ అమ్మ రోజారమణి దగ్గరికి వెళ్ళి అడిగారు. ఆమె ముందే ఓకే చెప్పారు. టక్కరి దొంగ పోస్ట్ ప్రొడక్షన్ అయిపోయాక జయంత్ కూడా తరుణ్ కోసం ఎదురు చూశారు. కానీ తరుణ్ అప్పటికే 3 ప్రాజెక్టులు ఓకే చేయడంతో డేట్స్ అడ్జస్ట్ చేయలేకపోయారు. తిరిగి తిరిగి అలసిపోయిన అశోక్ కుమార్ను చూసి జయంత్ తరుణ్ కోసం ఎదురు చూడటం ఎందుకు, మీ అబ్బాయిని పెట్టి తీసేద్దామన్నారు. అందుకు అశోక్ కుమార్ వాళ్ళ అబ్బాయిని హీరో చేయడానికి ఒప్పుకోలేదు. దాంతో మళ్ళీ కొత్త హీరో కోసం వెతికారు. అలా వెతుకుతున్నప్పుడు శేఖర్ బాబు గారు ప్రభాస్ గురించి చెప్పారు. సూర్యనారాయణ రాజు గారి అబ్బాయి ఉన్నారు, హైట్ వెయిట్ చాలా బాగుంటాడు, ఒకసారి కలవండి అని అన్నారు. వెంటనే సూర్యనారాయణ రాజు గారికి ఫోన్ చేసి ప్రభాస్ గారి గురించి అడిగారు. ఆయన కూడా బాగా స్పందించాడు. ప్రస్తుతం వైజాగ్లో ట్రైనింగ్ అవుతున్నారని చెప్పారు. సరే ఫోటోలు ఉంటే పంపండి అని అశోక్ గారు అన్నారు. ఫోటోలు ఎందుకు, నేను వాడినే పిలిపిస్తాను, లైవ్లోనే చూడండి అని అశోక్ కుమార్ జయంతులకు పరిచయం చేశారు. పరిచయం అయ్యాక ప్రభాస్కు ఫోటోషూట్లు, వీడియో షూట్లు కూడా చేశారు. జయంత్కు ప్రభాస్ బాగా నచ్చేశాడు. వెంటనే ఆడిషన్ కూడా చేసేశారు. ఆడిషన్స్లో కూడా ప్రభాస్ బాగా చేశారు. అందరికీ నచ్చడంతో ప్రభాస్ని హీరోగా చేద్దామనుకున్నారు. అదే సమయంలో అల్లు అరవింద్ రెండో కుమారుడైనటువంటి అల్లు అర్జున్ కూడా ముంబైలో యాక్టింగ్ స్కూల్లో ట్రైనింగ్ తీసుకుంటున్నాడు. ఆ అబ్బాయి కూడా హీరోగా ప్రయత్నిస్తున్నాడు. ఒకసారి ఆ అబ్బాయిని కూడా చూడండి అని అన్నారు. దాంతో అశోక్ కుమార్ గారు ఒక పని చేశారు. అదేంటంటే అల్లు అర్జున్ ఫోటోలు, ప్రభాస్ ఫోటోలు పక్క పక్కనే పెట్టి ఆఫీస్లో ఉన్న వారందరితో ఓటింగ్ పెట్టారు. ఎక్కువగా ప్రభాస్ ఫోటోకి ఓటు వేశారు. దాంతో ప్రభాస్ను ఫైనలైజ్ చేశారు. ప్రభాస్ హీరోగా ఓకే అయ్యాక పెదనాన్న కృష్ణంరాజు వద్దకు వెళ్ళి విషయం చెప్పి ఆశీర్వాదం తీసుకున్నారు. కృష్ణంరాజు గారు అశోక్ కుమార్, జయంతులను పిలిపించి అన్ని వివరాలు కనుక్కున్నారు. అంతా ఓకే అయ్యాక షూటింగ్ కూడా మొదలు పెట్టేశారు. కథలో హీరో పేరు ఈశ్వర్ కావడంతో సినిమాకు కూడా ఈశ్వర్ అనే పేరు పెట్టారు. 2001 డిసెంబర్లో షూటింగ్ మొదలుపెట్టారు. ప్రభాస్కు జోడీగా హీరోయిన్ కోసం వెతికారు. కానీ ఆయనకు తగ్గ హీరోయిన్ అప్పట్లో లేకపోవడంతో అదే సమయంలో విజయ్ కుమార్ మంజుల గారి అమ్మాయి ఉందని చెప్పడంతో శ్రీదేవిని ఎంపిక చేశారు. సినిమా షూటింగ్ పూర్తయ్యాక 2002 నవంబర్ 11న విడుదల చేశారు. విడుదలైన రోజు పెద్దగా రెస్పాన్స్ ఏమీ లేదు. కానీ కృష్ణంరాజు గారి అభిమానులకు ఈ సినిమా కొంచెం నచ్చింది. ఈ సినిమాకు 65 లక్షల బడ్జెట్ పెడితే 80 లక్షల షేర్ వసూలయ్యింది. ఆ తరువాత ఎటువంటి కథ ఒప్పుకోవాలో ప్రభాస్కు తెలియక 2 నెలలు సైలెంట్ అయిపోయాడు. దాంతో కృష్ణంరాజు గారికి విషయం తెలిసి ట్రెండుకు తగ్గట్లు యువతకు నచ్చే కథలను ఎంచుకో అని సలహా ఇచ్చారు. అయితే ఫ్లాప్ అవ్వలేదు అన్న సంతోషం తప్ప ఈశ్వర్ మూవీ ప్రభాస్కి పెద్దగా సంతృప్తినైతే ఇవ్వలేదు. ఆ తరువాత సురేష్ కృష్ణ గారు వచ్చి సూర్యనారాయణ రాజును కలిసి ప్రభాస్ కోసం ఒక కథ తయారు చేశానని చెప్పారు.
సురేష్ కృష్ణ అంతకు ముందు తన 25వ చిత్రంగా డాడీ, 26వ సినిమాగా బాబా, 27వ సినిమాగా మా అశోక్ గాడి లవ్ స్టోరీ సినిమాలు తీశారు. సీనియర్ డైరెక్టర్ కావడం, పెద్ద హీరోలందరితో సినిమాలు తీయడం వల్ల ఆయన చెప్పిన రాఘవేంద్ర కథను ఒప్పుకున్నారు. ఈ సినిమా జరుగుతున్నప్పుడే దిల్ రాజు, సుకుమార్లు వచ్చి ఆర్య కథ కూడా చెప్పారు. కానీ ప్రభాస్ తన బాడీ లాంగ్వేజ్కి ఈ కథ సూట్ అవ్వదని సున్నితంగా తిరస్కరించారు. అదే సమయంలో రాజమౌళి వచ్చి ఒక కథ చెబుతాను వింటావా అని అన్నారు. అప్పటికే స్టూడెంట్ నెంబర్ 1 మాత్రమే విడుదలైంది. స్టూడెంట్ నెంబర్ 1 సినిమా ప్రభాస్కు నచ్చలేదు. దాంతో ఇప్పుడు ఆ కథ వినలేను సార్, మళ్ళీ ఎప్పుడైనా వింటాను అని చెప్పేసి రాజమౌళిని పంపించేశాడు. రాఘవేంద్ర 2003 మార్చి 28న విడుదలైంది. ఆ సినిమా మొదటి రోజు నుండి ఫ్లాప్ టాప్ తెచ్చుకుంది. 1.5 కోట్లతో నిర్మించిన ఈ చిత్రం 95 లక్షల షేర్లు వసూలు చేసింది. అదే సమయంలో ఎంఎస్ రాజు గారికి డైరెక్టర్ శోభన్ గారు ఒక కథ చెప్పారు. ఆ కథే వర్షం. ఎంఎస్ రాజు గారు అప్పటికే మహేష్ బాబుతో ఒక్కడు సినిమా తీసి బ్లాక్ బస్టర్ ఇండస్ట్రీకి మంచి హిట్టు ఇచ్చారు. వర్షం సినిమా ఎవరు అని వెతుకుతున్నప్పుడు ప్రభాస్ మంచి చాయిస్గా కనపడ్డాడు. సూర్యనారాయణ రాజు గారిని కలిసి ప్రభాస్ డేట్స్ అడిగారు ఎంఎస్ రాజు గారు. అయితే ఆయన అప్పటికే ప్రభాస్ డేట్స్ని బి గోపాల్ గారికి ఇచ్చేశారు. మళ్ళీ ఎంఎస్ రాజు గారు గోపాల్ గారిని రిక్వెస్ట్ చేసి ప్రభాస్ అడ్జస్ట్ చేయమని అడిగారు. దీంతో గోపాల్ గారు ఎంఎస్ రాజు గారి గౌరవంతో ప్రభాస్ డేట్స్ ఆయనకు ఇచ్చారు. ప్రభాస్కి సరిసమానమైన విలన్ కావాలి, ప్రభాస్ అంత హైట్ ఉండాలి కదా అని విలన్గా ఎవరు పెడదామనుకుంటున్న సమయంలో విలన్గా అంతకుముందు ఒక్కడు సినిమాలో ప్రకాష్ రాజ్ పోషించిన ఓబుల్రెడ్డి పాత్ర ముందు గోపీచంద్కు ఇవ్వాలనుకున్నారు ఎంఎస్ రాజు గారు. కానీ ప్రకాష్ రాజు గారు మళ్ళీ కుదరడంతో గోపీచంద్కు ఎంఎస్ రాజు గారు సారీ చెప్పి తర్వాత సినిమాలో ఎప్పుడైనా ఉంటే ఖచ్చితంగా చెబుతానని పంపించేశారు. అందువల్ల వర్షం సినిమాలో గోపీచంద్ను విలన్గా పెట్టారు. అంతేకాదు, ఈ సినిమాకు సరైన విధంగా ప్రభాస్కి తగ్గ జోడీగా గోపీచంద్ విలన్గా సూట్ అవుతారని విలన్గా గోపీచంద్ను సెలెక్ట్ చేశారు. హీరోయిన్గా ఆర్తి అగర్వాల్ను ఎంపిక చేశారు. కానీ ఆర్తి అగర్వాల్ బి గోపాల్ గారు కూడా ప్రభాస్కి జోడీగా ఎంపిక చేయడంతో శ్రీ అని పెడదామనుకున్నారు. అయితే హీరోయిన్ కొత్తగా తెలుగు ప్రేక్షకులకు పరిచయం లేని ఫేస్ అయితే బాగుంటుంది కదా అని ఎంఎస్ రాజు గారు అభిప్రాయపడడంతో త్రిషను ఎంపిక చేశారు. తెలుగులో నీ మనసు నాకు తెలుసు అనే సినిమా చేసింది. కానీ ఆ సినిమా ఫ్లాప్ కావడంతో ఆమె ఎవరికీ తెలియలేదు. అంతా సిద్ధమయ్యాక 2003 ఏప్రిల్లో షూటింగ్ మొదలుపెట్టారు. వర్షం సినిమా జరుగుతున్నప్పుడే సింహాద్రి సినిమా పూర్తి అయ్యింది. ఆ సినిమా ప్రివ్యూ జూనియర్ ఎన్టీఆర్ ప్రభాస్కు చూపించారు. ఆ సినిమా చూసి ప్రభాస్ కళ్ళు బైర్లు కమ్మేశాయి. ఇలాంటి దర్శకుడినా నేను వద్దనుకున్నాను, ఇక రాజమౌళి నాతో సినిమా చేయడు అని తన మనసులో బాధపడ్డాడు ప్రభాస్.
తర్వాత దిల్ ఆడియో ఫంక్షన్లో రాజమౌళి కనపడ్డాడు. సింహాద్రి సినిమా గురించి చెప్పాలా వద్దా అని ఆలోచించి ఆలోచించి ధైర్యం తెచ్చుకొని మరీ, సార్ మీ సింహాద్రి సినిమా చూశాను, ఎక్స్ట్రాడినరీగా ఉందని చెప్పాడు. రాజమౌళి ఆ మాట విని, thanks Prabhas, నీతో మాట్లాడదాము అనుకుంటున్నాను, రేపు కాకతీయ హోటల్కు వస్తే అక్కడ మాట్లాడుకుందామని అన్నారు. అప్పుడు ప్రభాస్ ఆశ్చర్యపోయాడు. రిజెక్ట్ చేశాక, బ్లాక్ బస్టర్ మూవీ తీశాక నాతో సినిమా తీయాలనుకుంటున్నాడు అంటే అతను చాలా గ్రేట్ అని తన మనసులో అనుకున్నాడు. అనుకున్నట్లుగానే మరుసటి రోజు కాకతీయ హోటల్లో కలిసి ఛత్రపతి కథ చెప్పారు. ప్రభాస్ నో అనడానికి ఆప్షన్ లేదు, నువ్వు ఎప్పుడంటే అప్పుడు డేట్స్ ఇచ్చేస్తానని మాట ఇచ్చాడు రాజమౌళికి. ఇప్పుడే వద్దు, నేను ప్రస్తుతం నితిన్తో ఒక సినిమా తీయబోతున్నాను, తర్వాత మనం చేద్దాం, కాబట్టి నువ్వు కూడా ఎంఎస్ రాజు మూవీ తర్వాత మరొక సినిమా ఒప్పుకో అని రాజమౌళి చెప్పారు. వర్షం మూవీ 2004 సంక్రాంతికి విడుదల చేశారు. మొదటి రోజు నుండి వర్షం సినిమా కాసుల వర్షం కురిపించింది. మూడో రోజుకు సూపర్ డూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. ప్రభాస్ కెరీర్ను మలుపు తిప్పిన సినిమా వర్షం. టాలీవుడ్కు మరో 6 అడుగుల అజానుభావుడు దొరికాడని నిరూపించిన సినిమా ఇది. అంతకు ముందు రాఘవేంద్ర, ఈశ్వర్ సినిమాలు నచ్చాయి, కానీ ఆ సినిమాలు హిట్టు కాకపోవడంతో ప్రభాస్ను పెద్దగా ఎవరూ పట్టించుకోలేదు. వర్షం సినిమా తర్వాత ప్రభాస్ మరో ఎసెట్గా కనపడ్డారు. కేవలం 1.88 కోట్లతో నిర్మించిన వర్షం చిత్రం 33 కోట్ల వరకు గ్రాస్ వసూలు చేసింది. ఆ తరువాత అదే ఏడాది మే నెలలో పి గోపాల్ తీసిన అడవి రాముడు విడుదలై యావరేజ్ టాక్ తెచ్చుకుంది. రాజమౌళితో సినిమా తీసేలోపు కృష్ణవంశీ గారితో చక్రం సినిమా తీశారు. ఆ తరువాత 2004 సెప్టెంబర్లో ఛత్రపతి స్టార్ట్ చేశారు. 2005 సెప్టెంబర్లో ఛత్రపతి విడుదల చేశారు. ఛత్రపతి బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఈ సినిమాతో ప్రభాస్ తన కెరీర్లో వెనుదిరిగి చూసుకోలేదు. ప్రభాస్ నటన, బాడీ లాంగ్వేజ్కి తగ్గ హీరో 100కు 100% కుదిరాడు. 8 కోట్లతో నేర్పించిన ఛత్రపతి సినిమా 24 కోట్లు వసూలు చేసింది. ఛత్రపతి సినిమా జరుగుతూ ఉండగానే మళ్ళీ ఎంఎస్ రాజుగారు ప్రభుదేవ దర్శకత్వంలో ప్రభాస్ని పెట్టి ఒక సినిమా ప్లాన్ చేశారు. ఎంఎస్ రాజుగారు అడగగానే ప్రభాస్ గారు తన డేట్స్ ఇచ్చేశాడు. షూటింగ్కి వెళ్లే ముందు మాత్రమే ఈ కథ విన్నాడు. ఆ కథే పౌర్ణమి. ఈ సినిమాకి హీరోయిన్ పేరు టైటిల్గా పెడదామని చెప్పగా ప్రభాస్ దానికి అభ్యంతరం చెప్పలేదు. పౌర్ణమి 2006 ఏప్రిల్లో విడుదలయ్యింది. ఈ సినిమా చాలా బాగుంటుంది, కానీ వర్షం, ఛత్రపతి సినిమాలతో పోల్చితే ప్రభాస్ని పౌర్ణమి సినిమాలో ప్రభాస్ను ప్రేక్షకులు ఊహించుకోలేకపోయారు. ఆ సినిమా 2 సంవత్సరాల ముందు కానీ తర్వాత కానీ వచ్చి ఉంటే హిట్ అయ్యేదని విశ్లేషకుల అభిప్రాయం. ఆ తరువాత వరుసగా యోగి, మున్నా, బుజ్జిగాడు, బిల్లా, ఏక్ నిరంజన్ వరకు ప్రభాస్కు సరైన హిట్టు లేక అభిమానులు బాగా నిరాశ చెందారు. అలాగే ఒకే రకమైన మూస ధోరణిలో చేస్తున్నారని ఆవేదన చెందారు. అదే సమయంలో ప్రభాస్ కూడా బాగా డ్రింకింగ్ అలవాటు పడ్డాడు. అప్పుడు కరుణాకర్ దర్శకత్వంలో 2010లో కూల్గా వచ్చింది సినిమా. డార్లింగ్ సూపర్ హిట్ అయ్యాక 2011 దసరా దర్శకత్వంలో వచ్చింది మరో సినిమా మిస్టర్ పర్ఫెక్ట్. ఈ సినిమా డార్లింగ్ కంటే పెద్ద హిట్ అయింది. కానీ ప్రభాస్కు మాత్రం ఆ హిట్స్ సంతృప్తిని ఇవ్వలేదు. తర్వాత లారెన్స్ దర్శకత్వంలో రెబల్ మొదలైంది. రెబల్ మొదలయ్యాక రెబల్ సగం అయ్యాక అవుట్పుట్ చూసి ప్రభాస్కు పూర్తిగా నమ్మకం పోయింది. ప్రభాస్ లొకేషన్కు డ్రింకింగ్ చేసి వచ్చి పడిపోయాడు. ఎవరికీ తెలియకుండా ఫోటోలు ఎవరు తీయకుండా జాగ్రత్తలు పడ్డారు. అప్పుడు రాజమౌళి ప్రభాస్ను పిలిపించి బాహుబలి చెప్పాడు. అయితే ఈ సినిమా 2-3 సంవత్సరాలు సమయం పడుతుంది. బాహుబలి మొదలయ్యాక మాత్రం ఆ సినిమా పూర్తయ్యే వరకు ఎవరికీ డేట్స్ ఇవ్వకూడదని కండిషన్ పెట్టారు రాజమౌళి. నువ్వు ఎలా చెబితే అలా చేస్తాను డార్లింగ్, డేట్స్ కోసం వర్రీ అవ్వద్దు. 3 సంవత్సరాలు కాకపోతే 5 సంవత్సరాలు తీసుకో, కానీ సినిమా విడుదలయ్యాక మాత్రం నా గురించి సినిమా గురించి 10 ఏళ్ళు మాట్లాడుకోవాలి, ఆ విధంగా చెప్పాడు ప్రభాస్. రెబల్ సినిమా పూర్తయ్యాక మరే సినిమా ఒప్పుకోనని చెప్పేసి వచ్చేశాడు. అదే సమయంలో కొరటాల శివ మిర్చి కథ పట్టుకొని ఎవరికైనా అమ్మేయాలని తిరుగుతున్నాడు. తన క్లోజ్ ఫ్రెండ్ అయిన గుంటూరు డిస్ట్రిబ్యూటర్ అయిన వంశీకృష్ణ అనే వ్యక్తిని కలిసి మొదటిసారి ఆ మిర్చి కథ చెప్పారు. వంశీకృష్ణకు మిర్చి కథ పిచ్చ పిచ్చగా నచ్చేసింది. నేను నిర్మాతగా ఒక సినిమా తీయాలనుకుంటున్నాను శివ, ఈ కథ ఎవరి కోసం రాశావని అడిగారు. ప్రభాస్ అయితే సరిపోతుంది అని అనుకుంటున్నాను అని అన్నారు. ప్రభాస్ అయితే నాకు చాలా బాగా తెలుసు, నేను వెళ్ళి డేట్స్ అడుగుతాను, నువ్వు ఎవరికీ కథ చెప్పకు, దర్శకత్వం కూడా నువ్వే వహించు అని చెప్పారు. కానీ కొరటాల శివ అవేమీ పెద్దగా పట్టించుకోలేదు. కథ అమ్ముతాను అంటే ఏవేవో చెబుతాడు ఏంటి అని అనుకున్నాడు. కానీ కొద్ది రోజుల్లోనే వంశీకృష్ణ ప్రభాస్ అపాయింట్మెంట్ తీసుకొని కొరటాల శివను తీసుకెళ్లి ప్రభాస్తో కూర్చోబెట్టారు. శివగారు కథ చెప్పే ముందు ప్రభాస్ కొన్ని కండిషన్లు పెట్టాడు. నేను ప్రస్తుతం బాహుబలి ఒప్పుకున్నాను కాబట్టి డేట్స్ ఇవ్వలేను, కథ చెప్పాలా వద్దా అనేది మీరే నిర్ణయించుకోండి. ఒకవేళ నీ కథ నచ్చితే బాహుబలి తర్వాత డేట్స్ ఇస్తాను, కాబట్టి ఒకసారి ఆలోచించు, నాకు కథ చెప్పండి అని ప్రభాస్ అన్నారు. ఎందుకు శివగారు ఒప్పుకొని ముందైతే కథ వినండి సార్, డేట్స్ గురించి తర్వాత ఆలోచిద్దామని మిర్చి కథ చెప్పాడు. మిర్చి కథ మొత్తం విన్నాక ప్రభాస్కు మతిపోయింది. చాలా ఎగ్జైట్తో చంపేశావు, అందుకే చెప్పాను కథ విననని, ఇప్పుడు చూడండి ఈ కథ చేయాలనిపిస్తోంది, అలాగని బాహుబలి అయ్యేంత వరకు మిమ్మల్ని ఆపలేను, సరే 2 రోజుల తర్వాత రండి, ఏ విషయం అనేది చెబుతానని చెప్పి వాళ్ళను పంపించేసి వెంటనే రాజమౌళి దగ్గరికి వెళ్ళి మిర్చి కథ గురించి చెప్పి, డార్లింగ్ ఒక మంచి కథ, ఇలాంటి కథ మళ్ళీ దొరుకుతుందో లేదో, కానీ ఏం చేయాలో అర్థం కావడం లేదని తన బాధను వెలగగక్కాడు. దాంతో రాజమౌళి, డార్లింగ్ నువ్వేమీ బాధపడకు, మంచి కథ దొరకడమే గగనం, అలాంటిది దొరికిన కథను వదులుకోవడం ఎందుకు, బాహుబలి ఫుల్ ప్లెజ్డ్గా స్టార్ట్ కావడానికి ఇంకా 6 నెలల సమయం ఉంది, 6 నెలలలోపు పూర్తి చేయగలనంటే ఆ 6 నెలలు మీకిస్తాను. ఆ మాట వినగానే prabhas చాలా సంతోషంగా ఫీల్ అయ్యి వెంటనే తన ఫ్రెండ్ వంశీకృష్ణకు ఫోన్ చేసి కొరటాల శివను గెస్ట్ హౌస్కి తీసుకుని వచ్చేయమన్నాడు. జరిగిన విషయం అంతా చెప్పి 6 నెలల్లో పూర్తి చేయగలిగితే డేట్స్ ఇస్తాను అని అన్నాడు. అంతా సిద్ధమయ్యాక 2011 డిసెంబర్లో మిర్చి షూటింగ్ మొదలుపెట్టి మర్యాద రామన్న సెట్లో కొంత, రామోజీ ఫిలిం సిటీలో కొంత పూర్తి చేసి 6 నెలల్లో ప్రభాస్తో ఉన్న సీన్లన్నీ పూర్తి చేసి prabhas లేని సీట్లు 2012 డిసెంబర్ లోకల్లో పూర్తి చేశాడు. ఈలోగా అనుకున్నట్లే రెబల్ 2012 సెప్టెంబర్లో విడుదలై అట్టర్ ఫ్లాప్ అయ్యింది. ఆ తర్వాత మిర్చి 2013 ఫిబ్రవరిలో విడుదల చేశారు. మిర్చి సినిమా బాక్సాఫీస్ బద్దలు చేసి 80 కోట్లు వసూలు చేసింది. అప్పటికి క్రేజ్ ప్రాజెక్ట్ బాహుబలి 100 కోట్ల ప్రాజెక్ట్ కావడంతో ప్రభాస్కి విపరీతమైన క్రేజ్ వచ్చింది. ప్రభాస్కి మిర్చి బోనస్గా మరింత జోష్ ఇచ్చింది. దాంతో prabhas తృప్తిగా బాహుబలి షూటింగ్లో పాల్గొన్నారు. అయితే బాహుబలి సినిమా ఒక పార్టుగా తీస్తే చాలా సీన్లు తీసేయాల్సి వస్తుంది, లేదంటే సినిమాలు 3 గంటల నుంచి 4 గంటలు పొడిగించాల్సి వస్తుంది. అందువల్ల 2 పార్ట్లుగా విడుదల చేయాలనుకున్నాడు. కానీ ఆ 2 పార్ట్స్ కోసం prabhas ఇంచుమించుగా 3 నుంచి 5 సంవత్సరాలు వేరే ప్రాజెక్టు చేయరాదు. ఏమి చేయాలో అర్థం కాక ప్రభాస్కి తన పరిస్థితి చెప్పాడు. prabhas అంతా విని 5 సంవత్సరాలు కాకపోతే 6 సంవత్సరాలు తీసుకో డార్లింగ్, నా గురించి వర్రీ కావద్దని చెప్పాడు. బడ్జెట్ 100 కోట్ల నుంచి 150 కోట్లకు, అక్కడి నుంచి 300 కోట్లకు, ఆ తరువాత 400 కోట్లకు, లాస్ట్కి 450 కోట్లతో ముగిసింది. బాహుబలి 1 పూర్తి చేసి 2005 జూలై 15న ప్రపంచవ్యాప్తంగా 4000 స్క్రీన్లపై విడుదల చేశారు. తెలుగులో 1600 స్క్రీన్లు, హిందీలో 1500 స్క్రీన్లు, తమిళంలో 350 స్క్రీన్లు, మలయాళంలో 2025 స్క్రీన్లపై థియేటర్లలో విడుదల చేశారు. మొత్తం 650 కోట్ల గ్రాస్ వసూలు చేసి ప్రాంతీయ భాష చిత్రం పవర్ను చూపించింది బాహుబలి బిగినింగ్. పార్ట్ 1 విడుదలయ్యాక మన ప్రధాని నరేంద్ర మోడీ తన ఎన్నికల ప్రచారంలో కట్టప్ప పాత్ర వాడుకున్నాడు. దాంతో సినిమాకు విపరీతమైన పబ్లిక్ వచ్చింది. 2 ఏళ్ల తర్వాత బాహుబలి కంక్లూజన్ 2017 ఏప్రిల్ 27న విడుదలైంది. ఈ సినిమా వాడుకలో లేని థియేటర్లను కూడా ఓపెన్ చేసింది. మొత్తం 9000 స్క్రీన్లపై విడుదలైన ఈ మూవీ ప్రపంచానికి చాటి చెప్పింది. భారతీయ సినీ చరిత్రలో తొలి 1000 కోట్ల సాధించిన చిత్రంగా బాహుబలి కన్క్లూజన్ చరిత్ర పుటల్లో నిలిచిపోయింది. ఒక ప్రాంతీయ చిత్రం ఈ రేంజ్లో విడుదలవ్వడం ఇదే మొదటిసారి. ఎప్పుడూ సినిమాకు రాని వారు కూడా ఈ సినిమాను చూడడానికి థియేటర్ వద్దకు వచ్చారు. మొత్తం 1950 కోట్ల గ్రాస్ వసూలు చేసి ప్రపంచ సినీ వ్యాపారంలో మేమేమీ తక్కువ కాదని తెలియజేసింది. వసూళ్లలోనూ, స్టార్స్లోనూ, పేరులోనూ బాహుబలిగా నిలిచింది. prabhas నేషనల్ స్టార్గా ఎదిగాడు. అయితే prabhas ఒక రాత్రికి మాత్రమే స్టార్ అయిపోలేదు. 5 ఏళ్లు ఏ వ్యాపకం లేకుండా, వేరే ధ్యాస లేకుండా అహర్నిశలు కష్టపడి తనను తాను మార్చుకుని, ఓర్చుకుని ఇంతటి స్థాయిని సంపాదించాడు.
5 సంవత్సరాలు ఇండియన్ సినిమా అంటే ప్రభాస్, రాజమౌళి, బాహుబలి అన్నంత మాత్రంగా తయారైన పరిస్థితి. బాహుబలితో అలసిపోయిన ప్రభాస్ విశ్రాంతి తీసుకోకుండానే తన మిత్రుడికి ఇచ్చిన మాట కోసం సాహో కథను తెరకెక్కించడంలో ఆగిపోయాడు. ఎన్నో ఆశలతో 2 ఏళ్లు ఎదురు చూశాక 2019 ఆగస్టు 30న విడుదలైన సాహో తెలుగు ప్రేక్షకులు ఆశలను నిరాశపరిచింది. అయితే బాలీవుడ్లో ఈ సినిమా హిట్టుగా నిలిచింది. 350 కోట్లతో నిర్మించిన ఈ సినిమా 430 కోట్లు వసూలు చేసింది. బడ్జెట్ పరంగా చూస్తే ఈ వసూళ్లు లాస్గా నిలిచాయి. ఆ తర్వాత ప్రభాస్ రాధాకృష్ణ కుమార్ దర్శకత్వంలో రాధేశ్యామ్, ఓం రౌత్ దర్శకత్వంలో ఆదిపురుష్ సినిమాలతో నటించాడు. ఆ సినిమాలు ప్రభాస్ అంచనాలను అందుకోలేదు. ఇటీవల విడుదలైన salaar మూవీ మంచి టాక్ తెచ్చుకుని మంచి వసూళ్లు రాబడుతోంది. ఏది ఏమైనా ప్రభాస్ లాంటి హీరో దొరకడం వల్ల టాలీవుడ్ మరో ముందు అడుగు వేయగలిగింది. ప్రతి తెలుగు సినిమా అభిమాని గర్వించే సినిమాలలో నటించినందుకు ప్రభాస్కు హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. ప్రభాస్ ఇంకా మంచి మంచి సినిమాలు తీసి టాలీవుడ్ను హాలీవుడ్ స్థాయికి తీసుకెళ్లాలని KTV తరఫున మనం కోరుకుందాం.